మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు అంటే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఎలక్షన్స్ హాట్గా ఉన్నాయి. నిజంగా ఈ ఎన్నికల్లో, ఈ సార్వత్రిక ఎన్నికల్లో జరుగుతున్న మొత్తం మిగతా రాష్ట్రాలతో పోలిస్తే కేవలం దేశం మొత్తం దృష్టి ఆంధ్రప్రదేశ్ ఎన్నికలపైన ఉంటే, ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా పిఠాపురం పైన ఇప్పుడు అందరి దృష్టి ఉంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరైనా ముఖ్యమంత్రి కావచ్చు, గెలవచ్చు, ఓడిపోవచ్చు, ఇదంతా పక్కన పెడితే పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. అక్కడ ఫలితం ఏంటి, పవన్ కళ్యాణ్ పైన ఎవరు పోటీ చేస్తారనే చర్చ నిన్నటి వరకు భయంకరంగా జరిగింది. అయితే ముద్రగడ పద్మనాభం ఎవరైతే ఉన్నారో కాపు సామాజిక వర్గానికి చెందిన కాపు నాయకుడు, ఆయన వైసీపీలో చేరడంతో ముద్రగడ పద్మనాభమే పవన్ కళ్యాణ్ పైన పోటీ చేస్తారనే చర్చ జరిగింది. నిజానికి వంగా గీతను ఇన్ఛార్జిగా నియమించారు అంతకుముందే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వంగా గీత కాకినాడ ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు ఆమె ఇప్పటి వరకు. అయితే కాకినాడ ఎంపీ అభ్యర్థిని మార్చేసి ఆ వంగా గీతను తీసుకొచ్చేసి పిఠాపురం నుంచి ఈసారి ఎన్నికల బరిలోకి దించబోతున్నారు. వంగా గీత కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకురాలు, చాలా సీనియర్ నేత. మొదటి నుంచి కాపు సామాజిక వర్గం నుంచి చాలా గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా పార్లమెంటుకు పోటీ చేశారు, ఆమె ఎంపీగా పనిచేశారు. అట్లాగే వైఎస్ జగ వైఎస్ వైఎస్ఆర్ గవర్నమెంట్లో కూడా పనిచేశారు. అయితే ఇక్కడ వంగా గీతకు బదులు పిఠాపురం నుంచి ముద్రగడ పద్మనాభాన్ని తీసుకొచ్చి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ చాలా బలమైన అభ్యర్థి, బీజేపీ టీడీపీ జనసేన కూటమి నుంచి పవన్ కళ్యాణ్ చాలా బలమైన అభ్యర్థి. జనసేనాని, జనసేన అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డిని ఎవ్రీడే టార్గెట్ చేసే వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి కూడా ఎవ్రీడే పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తూ ఉంటారు. వీళ్ళిద్దరి మధ్య మాటల యుద్ధం తీవ్రంగా కొనసాగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే టీడీపీ కంటే పవన్ కళ్యాణ్ పైనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కువ విమర్శలు చేస్తారు. పవన్ కళ్యాణ్ టార్గెట్గానే ఆయన రాజకీయ ఉపన్యాసాలు కనిపిస్తుంటాయి. ఇటు పవన్ కళ్యాణ్ కూడా జగన్మోహన్ రెడ్డికి గురి తాకేలా, జగన్మోహన్ రెడ్డికి తాకే విధంగా అనేక పొలిటికల్ కామెంట్స్ చేస్తూ వస్తున్నారు. మొత్తానికి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న పిఠాపురంలో వారు ఎలా ఉండబోతుందనే చర్చ జరిగింది నిన్నటి వరకు. ముద్రగడ పద్మనాభాన్ని రంగంలోకి దించితే పవన్ కళ్యాణ్ ఓడిస్తారు, ఓడించొచ్చు అని వైసీపీ శ్రేణులు, వైసీపీ కార్యకర్తలు ఒక చర్చ జరిగింది. పవన్ కళ్యాణ్ ఈసారి కూడా ఓడించి తీరుతామని చెప్పేసి సవాలు విసురుకున్నారు సోషల్ మీడియా వేదికగా. కానీ ముద్రగడ పద్మనాభం పేరు రాలేదు. చివరికి వంగా గీత పేరునే ఫైనల్ చేసింది వైసీపీ అధిష్టానం. వంగా గీత కూడా కాపు కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి. ఎందుకంటే పిఠాపురంలో దాదాపు డెబ్బై శాతం ఓట్లు కాపు సామాజిక వర్గానికి చెందిన వారియే ఉన్నాయి. ఇక్కడ కాపు నాయకత్వం నుంచి ఎవరు నిలబడ్డా అధిక మెజార్టీని సాధించే అవకాశం ఉందని ఒక చర్చ ఉంది మొదటి నుంచి. దీంతో ఈసారి పవన్ కళ్యాణ్ ఇటు పవన్ కూడా పవన్ కళ్యాణ్ కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన నేతగా నేతనే. ఎందుకంటే ఒక పవన్ కళ్యాణ్ కులాల్ని ఇవన్నీ పట్టించుకోకపోయినప్పటికీ, తాను పట్టించుకోనని చెప్పినప్పటికీ అక్కడ సామాజికంగా చూస్తే మాత్రం పవన్ కళ్యాణ్ కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకుడు, వంగగీత కాపు సామాజిక వర్గం నుంచి వచ్చిన నాయకురాలు. మొత్తానికి పిఠాపురంలో వారు మాత్రం చాలా భయంకరంగా కనిపిస్తుంది, ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని ఎవరు ఏర్పాటు చేస్తారో అనే అంశాన్ని పక్కన పెడితే పిఠాపురంలో ఎవరు గెలుస్తారన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. వంగా గీత గెలవబోతున్నారా, పవన్ కల్యాణ్ గెలవబోతున్నారా, ఎవరి బలం ఏంటి? ఇక్కడ వంగా గీత వైసీపీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు, పవన్ కల్యాణ్ కూటమి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మొత్తానికి మొత్తం భారతదేశంలో సార్వ సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న తరుణంలో మొత్తం ఆంధ్రప్రదేశ్ పైనే మొత్తం దేశం దృష్టి ఉంది, ఏపీలో ఎవరు విజయం సాధిస్తారని. ఇదంతా పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్లో అటు కావచ్చు, తెలంగాణ కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల్లో అందరి దృష్టి ఇప్పుడు పిఠాపురం మీద ఉంది. పిఠాపురంలో వార్ డిక్లేర్ అయింది. వైసీపీ నుంచి వంగా గీత, కూటమి నుంచి పవన్ కల్యాణ్. ఈ వార్లో విజేతలు ఎవరో చూద్దాం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.